నమస్తే friends, welcome to Spoorthi news. Congress party అంటే కల్వకుర్తి ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా achampet నియోజకవర్గంలో కావచ్చు, achampet నియోజకవర్గ వ్యాప్తంగానే కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో సత్సంబంధాలు, ఆయన అనుచరులు కావచ్చు, లేదంటే ఆయనకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అనుచరులు అనేక మంది ఉన్నారు. అలాంటి సీనియర్ నేత పండితరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ సార్ మీరు కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం జరుగుతుంది సార్. ఇన్ని దశాబ్దాలుగా కొనసాగిన అనేక మంది అంటే పార్టీ కార్యకర్తల కోసం కావచ్చు, అనేక మంది సర్పంచులు కావచ్చు, లేదంటే వివిధ స్థాయిలో జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలను గెలిపించడంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మీరు కాంగ్రెస్ పార్టీకి మండలాధ్యక్ష పదవికి రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏంటి సార్? అసలు మీ మనోభావాలు దెబ్బతినడానికి కారణం ఏమని మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు ఎట్లుందంటే పార్టీ కష్టకాలంలో పనిచేసిన అప్పుడు ఎవరు ఉండరు, కానీ పవర్లోకి వచ్చినాక అందరు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఏదేదో చెవుల జోలు చెప్తారు. ఇప్పుడు అప్పుడు పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళకు పనికిరారు. పార్టీ నష్టపోయేది ఎక్కడ నష్టపోతుందంటే పార్టీకి ఎప్పటితుందో నేను కనీసం మహేంద్రనాథ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి సంది పనిచేస్తుండా ఇప్పటిదాకా. కానీ ఇప్పుడు అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు అప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఒక మాట మీద, ఇప్పుడు మా ఇప్పుడు మా మాట ఎక్కడిది? ఇవాళ ఇవాళ ఒకటి మాట్లాడతారు, రేపు ఒకటి మాట్లాడతారు. ఇప్పుడు నేను ఈ ఇప్పుడు ఇప్పుడు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలలో పార్టీ లేదు, పార్టీ లేదు అని చెప్పి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఒక చర్చ అయింది. చర్చ అయినప్పుడు ఏమైందంటే ఇప్పుడు మండల్లో ఇప్పుడు ఒక మైనస్లు ఉంటుంది, మైన కాంగ్రెస్ పార్టీ మైనస్లు ఉంది.
కాంగ్రెస్ పార్టీని మైనస్
దీన్ని ప్లెజ్ చేయాలి. నేను పిసిసి ప్రెసిడెంట్ అయినా రేపటి నాడు భవిష్యత్తులో ముఖ్యమంత్రిని అయితేనా కాదా తర్వాత సంగతి. దీన్ని ప్లెజ్ చేయాలి, ప్లెజ్ చేయాలంటే అని చెప్పి అప్పుడు నేను కేవీఎన్ ఆయన కూర్చొని మాట్లాడినాం.
sir
మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నా అంటే మీరు పెద్ద మనిషి మీరు చేయండి అంటే నా శాతం అవుతుందా అంటే మన వాళ్ళు ఉంటారు చేయండి చేయగలుగుతారు అని అన్నాడు. అన్న తర్వాత మరి వంశీకృష్ణ ఊరుకున్నాడు సార్ అంటే నేను చెప్తా అన్నాడు. సరే ఆయన ఏం చెప్పిండో ఏందో మనకైతే తెలియదు. చెప్పినాక ఇద్దరు నన్ను అనౌన్స్ చేసినప్పుడు కేవీఎన్ రెడ్డి వంశీకృష్ణ ఇద్దరు ఉన్నారు.
sir
ఇద్దరు అనౌన్స్ చేసిండ్రు. ఇద్దరు అనౌన్స్ చేసినాక టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇది ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయ్యాడు, ఎంబడి నేను మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినా.
sir
అయినాక ఫస్ట్ ప్రోగ్రామ్ ఏమొచ్చింది అంటే సభ్యత్వ కార్యక్రమం చేయాలని పిసిసి నుంచి వచ్చింది, జిల్లా పార్టీ నుంచి వచ్చింది.
sir
వచ్చినప్పుడు ఏం చేయమని వచ్చిందంటే తొలుత ఫస్ట్ ముప్పై ఆరు మందిని, ముప్పై ఆరు బూతులు ఉండే ముప్పై ఆరు మందిని ఎలక్ట్ చేయండి అని వచ్చింది. అది ఎట్లా టూ డేస్ టైం ఇచ్చిండ్రు. అయితే నేను ఇమ్మీడియట్గా నాకు చెప్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను ముప్పై ఆరు మందికి బూతులను ఏజెంట్లను తయారు చేసి లిస్ట్ ఇచ్చిన. స్టేట్లో ఫస్ట్ అది, మేమే ఫస్ట్. దాని తర్వాత సభ్యత కార్యక్రమం వచ్చింది. సభ్యత కార్యక్రమం వచ్చినప్పుడు నేను కష్టమనక తెల్లవారుజామున రెండు గంటలకు నాలుగు గంటలకు లేచిపోయి కూడా వీళ్ళందరిని అలర్ట్ చేసి సభ్యత్వం స్టార్ట్ చేయించి పని చేయించిన.
Sir
సభ్యత్వం ముప్పై ఆరు మందిని కూడా పని చేయించిన. వాళ్ళకు నేను ఏం చేసినా ఏం సంగతి తర్వాత వాళ్ళు పని చేసిండ్రు.
sir
వాళ్ళ ముప్పై అయినాక సభ్యత్వం చేసి పదివేల సభ్యత్వం చేయించిన. చేపించినప్పుడు టోటల్ కాన్స్టిట్యున్సీని నెంబర్ వన్ మేము.
సభ్యత్వంలో కూడా నెంబర్ అత్యధిక.
సభ్యత్వంలో కూడా అత్యధిక సభ్యత్వం, అత్యధిక దగ్గర దగ్గర పదివేలకు ఏమో చేపించినాం, అత్యధిక సభ్యత్వం చేపించినాం.
Sir
దాని తర్వాత హాస్య జోడు వచ్చింది, తర్వాత రచ్చబండ కార్యక్రమం వచ్చింది, తర్వాత ఇప్పుడు ఇంటింటికి తిరిగే కార్యక్రమం వచ్చింది.
sir
ఆమెట్లలో అన్నిట్లలో పాల్గొన్నాము. నేను దాంట్లో ఈ కార్యక్రమం అంతా చేసినప్పుడు నేను ఈ హాస్య జోడ కార్యక్రమంలో నేను నాలుగు గంటలకు లేచి ఐదు గంటలకు పోయి ఆ ఊర్లో అలర్ట్ చేస్తే ఆ ఆరు గంటలకు అట్లా ఈ వంశీకృష్ణ వచ్చేది.
sir sir
నేను పోయినాక ఆ విధంగా పనిచేసినాం. పనిచేసి అప్పుడు ఏం చేసినాం అంటే చెప్పినప్పుడు ఆడ పోయినప్పుడు ప్రాబ్లం ఊర్లల్లో ఇండ్లది వచ్చింది. ఇండ్లది వచ్చినప్పుడు సరే మేము గవర్నమెంట్ వస్తే ఇప్పిస్తాంలే అని ఎక్కువ ఎక్కువ ప్రచారం అయితే అది చేసినాం, ప్రచారం చేసినాం. సరే దానికి తోడుగా దాని ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత తర్వాత ఇంకా ప్రోగ్రాంలు వచ్చినాయి, అవన్నీ కూడా చేసినాం. ఈ మండలం ఆరు వేల మెజార్టీకి తీసుకొచ్చినాం అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఆరు వేల మెజార్టీకి తీసుకొచ్చినాం. ఇవన్నీ తీసుకొచ్చి చేసినంత కాలము కొందరు వ్యక్తులు ఇదివరకు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి పవర్లు ఉన్నప్పుడు ఉన్న వ్యక్తుల దగ్గరికి ఇదే వంశీకృష్ణ పోయి ఇప్పుడు ఇంతవరకు తుమ్మలపల్లి అల్వారెడ్డి వీళ్ళ దగ్గరికి పోయి ఇప్పుడు రాండ అంటే నేను నేను ఇప్పుడు రాను, నాకు పార్టీతో అవసరం లేదు, నేను మా పార్టీకి వదులుకుంటున్నాను మాట్లాడిన వాళ్ళు ఎవరు రాలేదు.
sir
ఆయల్ల ఏ లీడర్ కూడా నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఎవడు సహకరించిన వాళ్ళు, ఎవడు చేసిన వాళ్ళు, నేను నా వెనక కేవీఎన్ కొండాడి పిల్లలు కొండాడి పిల్లలు నేను.
sir sir
అయితే ఆ రోజులో ఇప్పుడు సభ్యత్వం అప్పుడు లేరు, ఏజెంట్లను చేసినప్పుడు లేరు, హాస్యాజోడో లేరు, హాస్యాజోడ వంశీకృష్ణ వచ్చి తిరుగుతుంటే కూడా లేరు. ఇవన్నీ లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు వచ్చి ఆయనతో చెవుల జోలు చెప్పి లాస్ట్కి ఏంటంటే మన కార్యకర్తల మీటింగ్ పెట్టించి ప్రతి ఇప్పుడు గౌరవం ఇప్పుడు పార్టీ పరంగా ఏ కార్యక్రమాలు అయితే ఇచ్చిండ్రో నాకు ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా టోటల్ కాన్స్టిట్యున్సీలో స్టేట్లో కూడా ముంజాత చేసి ఇచ్చినవి ఉన్నాయి. ఆ విధంగా చేసి ఇచ్చి పనిచేసినాము.
sir
నేను అటువంటి వ్యక్తిని నేనేదో ప పదవుల కొరకు ఆశపడి వచ్చినాను గాను నేను ఎంతసేపు పార్టీ కొరకు ఆనాడు సంది కూడా నేను ఏ పదవి అనుభవించలే.
sir sir
ఇప్పుడు ఏదో ఒకటి రెండు ఇచ్చిండ్రు కానీ నేను ఆలోచించలేదు. పదవుల కొరకు వచ్చినాను కానీ పార్టీ కొరకు వచ్చిన. ఈ విధంగా చేస్తుంటే కూడా ఆయన మొన్న రాత్రి కార్యకర్తల మీటింగ్ పెట్టి అచ్చ కల్వకుర్తిలా vangur మండల కార్యకర్తల మీటింగ్ పెట్టి ఆడ పిలిచి టార్గెట్ చేసి మాట్లాడతాడేంది అంటే ఆయన స్వభావం తొలతరుతుంది.
sir sir sir
నేను ప్రెసిడెంట్ అయిన కాడ నుంచి కూడా మాట్లాడే విధానం ఎట్లుందంటే ఎంతసేపు మీ మండలంలో ఏ లీడర్ పనిచేయడు, ఎవడు పనిచేయడు, ఇదే మాట మాట్లాడతాడు. అరే నేను చేస్తున్నా కదా సార్ అంటే నీవే నువ్వేం చేస్తున్నావు నీ ఒక్కని అంటే అందరినీ నేనేం నేనేం చేపించగలుగుతా అని చేసుకుంటూ వచ్చిన. అదే స్వభావం పెట్టుకుని మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చాలా టెంప్ట్ అయ్యి మీరు శాతగా నువ్వు శాతగానోడు పని చేయవు పాట చేయవు అని అన్న అని మాట్లాడి మాట్లాడితే అదే స్టేజ్ మీద చెప్పిన నేను చేతగానోని పని చేయలేదు, నాకంటే మంచి పని చేసేటోళ్ళు ఎవరైనా ఉండరో వాళ్ళని తెచ్చిపెట్టుకో, పని చేయించుకో, నేను అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తా, పార్టీని విడిచిపెట్టిపోను, పార్టీలనే ఉంటా, భవిష్యత్తులో ఏం చేయాలనో అది చేస్తా, ఏం జరగాలనో అది జరుగుతుంది.
sir
మీరు నన్ను నీవైతే నువ్వు నన్ను ఏడ చెడ్డ పేరు తెప్పియాలనుకుంటున్నావు కానీ తెప్పియలేవు.
sir
నాకు నాకు కూడా ఇంచుమించు ఇదే నీవే ఇదే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మొత్తంలో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని పనిచేయండి అని ఎలక్షన్ కంటే ముంజాత చెప్పినోడు ఇవాళ ఇట్లా మాట్లాడుతున్నావు.
sir
ఎలక్షన్ కంటే ముంజాత ఆకాశానికి ఎత్తినావు, ఆకాశానికి నువ్వు ఎత్తే నేను చేస్తున్నా కానీ చేసిన చేస్తుంటే నన్ను ఆదర్శంగా పెట్టుకొని ఏడా గద్వాల కాడ మొదలు పెడితే ఇక achampet లాస్ట్ బార్డర్ కాడికి నీవు ప్రచారం చేసి ఆయనను స్ఫూర్తి తీసుకొని మీరు పని చేస్తలేరు పని చేయండి అని చెప్పి చెప్పినాడు. ఇవాళ ఇట్లా మాట్లాడుతున్నావు, నీకు అవసరం తీరింది, నీ మెజార్టీ వచ్చింది, నువ్వు గొప్పోడు అయినావు. ఇప్పుడు మాతోనే ఉంది. ఇప్పుడు ఎవడెవడో కొత్త కొత్త వాళ్ళు వచ్చి చెవులో జోలు చెప్తుండ్రు, జోలు చెప్తున్నందుకు చేస్తున్నావు. అందుకనే నీవు నువ్వు అన్న మాటలకు నేను మనస్తాపం చెంది నాకు మూడు పోస్టులు ఉన్నాయి. మూడేంటివి? మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, తర్వాత market committee vice chairman, telecom advisory committee member.
అవును Sir
ఈ మూడైనందుకు కొంత ఒత్తిడి వల్ల నేను చేయలేకపోవచ్చు, కానీ ఆయన మాట్లాడే విధానం ఎట్లుంది, నేను చేయలేను అని చెప్పి మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేసిన.
సార్
తతిమ రెండు నేను పనిచేస్తాను కూడా ఈడ పార్టీ కూడా పనిచేస్తా, పార్టీని విడిచిపెట్టిపోయే సమస్య ఉండదు.
అంటే ప్రధానంగా ఒక పార్టీ కార్యకర్త కావచ్చు సార్, ఒక నేత కావచ్చు, మంచిగా పనిచేయడం అంటే ఏ విధంగా ఉంటుంది సార్? అసెంబ్లీ ఎన్నికల్లో మెజార్టీ వచ్చింది మన మన మండలం వరకు, పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ వచ్చింది, అదేవిధంగా సభ్యత్వ నమోదులో కూడా నియోజకవర్గంలో మీరే ఈ మండలం ఫస్ట్ ఉంది మీ ఆధ్వర్యంలో.
అవును,
మరి ఇంతకంటే బెస్ట్ పని అంటే ఏ విధంగా? అంటే ఆయనకు నచ్చకుండా ఈ మండల అధ్యక్ష పదవిలో కొనసాగడం ఆయనకు నచ్చకపోవడమా, వ్యక్తిగతంగా ఏమైనా అభిప్రాయ భేదాలు ఉండొచ్చా? ఎందుకంటే మరి ఒక పార్టీ నాయకుడు అంటే పార్టీ కోసం కావచ్చు, లేదంటే పార్టీ సంక్షేమం కోసం కావచ్చు, ఇంతకంటే ఏ విధంగా మంచిగా అంటే బెస్ట్ అంటే ఏ విధంగా వేయగలుగుతారు?
ఇప్పుడు నా ఇప్పుడు నాకు పర్సనల్గా ఆయన మీద ద్వేషం లేదు, నాకేం లేదు. కాకపోతే ఏంటంటే ఆ మనిషి తత్వం ఏంటువంటిది అంటే చెవుల జోలు చెప్పాలి, అది నాతోని కాదు. నేను ఏదన్నా ఉంటే స్ట్రేట్ ఫార్వర్డ్, ఆయన కూడా తెలుసు, ఆయన కూడా ఇదివరకు నన్ను అన్నోడే, నీకు ఏదైనా ఉంటే ముఖం మీద మాట్లాడుతావు, సాటంగా మాట్లాడవు, ఇదే కరెక్ట్ అన్నోడే.
సార్.
కాకపోతే నీకు చెవిలో జోలు చెప్పేటోళ్ళు కావాలి. ఇప్పుడు జోలు చెప్పే ఇట్లా అయింది. ఇప్పుడు మండలము గబ్బులేసి కూర్చున్నది, గబ్బులేసి కూర్చున్నది. అది సరిదిద్దాలంటే నువ్వు ఎలక్షన్ కంటే ముంజాత ఏం చెప్పినావు? పార్టీ పవర్కి వస్తే మీరు నన్ను గెలిపించుకొస్తే మండలాన్ని మీకు ఒప్ప చెప్తా అన్నావు. మేము ఒప్ప చెప్తే ఇప్పుడైనా తీసుకొని చేసినందుకు సిద్ధంగా ఉన్నాం, కానీ నీకు చెప్పవు. ఇప్పుడు మండలం మా మా చేతులకు రావాలంటే ఎట్లా చేయాలి? ఇప్పుడు ఈడ ఇద్దరినో ముగ్గురినో మండలంలో సెలెక్ట్ చేసి ఆఫీసర్లను మమ్మల్ని కూర్చోబెట్టి వీళ్ళు వస్తారు, ఈ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వీళ్ళు ఏవో వచ్చి ముగ్గుట్లు ఎవరో వచ్చి చెప్తే పని చేయాలని చెప్పి చెప్పాలి. అది చెప్పవు. ఇప్పుడు రాయి ఎవరికైనా అవసరం ఉంటే వాడు మా తానికి రాడు అంటే చక్కగా నీ దానికి వస్తాడు, నీ వాడి నుంచి ఫోన్ చేస్తావు.
మండలంలో అనేది గ్రిప్ లేకుండా అవుతుంది కార్యకర్తలు, కష్టపడిన కార్యకర్తలు.
గ్రిప్ లే ఇప్పుడు మాకు గ్రిప్ లేకుండా చేస్తున్నావు, నీకన్నా గ్రిప్ ఉంటుందా అంటే నీకు లేదు. మా మా గ్రిప్ లేకుండా చేస్తున్నావు ఎంతసేపు నీ నీ తత్వమే అటువంటిది. మా ఎవరిని గ్రిప్ ఉండవు, అందరు నా దానికే రావాలి. నా దానికి రావాలంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్లు పెట్టి మమ్మల్ని తిడతావు. ఎట్లా ఇది ఇది ఎంతవరకు సమంజసం? ఈ విధంగా ఉన్నాక అందుకని ఈ విధంగా చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. నేను ఒక ఓపెన్గా చెప్తున్నా, పద్ధతి మార్చుకోవాలి. కాకపోతే సీఎం గారి మండలం, ఇప్పుడు నేను మాట్లాడే మాటలు కూడా సీఎం గారి దృష్టికి పోతే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు
ప్రధానంగా ఈ ఈ ఈ నెల పద్దెనిమిది తారీఖున నియోజకవర్గానికి అంటే సొంత నియోజకవర్గానికి cmrevanthreddy గారు రావడం జరుగుతుంది కదా సార్.
అవును,
ఆ సందర్భం కనుక ఒకవేళ మీకు కలిస్తే, అంటే సీఎం గారు కనుక మీకు కలిస్తే సమయం కనుక ఇచ్చుంటే మీకు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న తప్పిదాలను ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకువెళ్ళే అవకాశం ఉందా సార్?
ఇప్పుడు తప్పకుండా తప్పకుండా దాంట్లో అనుమానం లేదు. ఆ అవకాశం కావాలని చెప్పి నేను నేను ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన.
సార్
ఈ ఎమ్మెల్యేని అడిగితే ఏమంటాడంటే కేవీఎన్ దొలకపోతాడు పో అంటాడు. కేవీఎన్ కూడా ఏమైనా పోదామా అని అంటే నేను ఎట్లానా ఎమ్మెల్యే లేదని ఆయన అంటాడు. ఈ విధంగా జరిగింది. తర్వాత డైరెక్ట్ ఆయన దగ్గర పిఏ ఉన్నాడు జయపాల్ రెడ్డి అని, ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని చేస్తే కూడా ఎప్పుడు కూడా నాకు ఇంటర్వ్యూ దొరకలేదు దొరకలేదు. ఈ పరిస్థితి ఉంది. ఆయనకు ఈ ఈ విషయము మరి ఇప్పుడు ఈడికి కాకపోతే ఈడికి వచ్చినప్పుడు కాకపోతే ఆయన సమయం ఇస్తే ఆడికి రమ్మంటే ఆడికే పోయి జరగాల్సింది జరుగుతున్నది చెప్తాము, దాంట్లో అనుమానం ఏం లేదు, దానికి సమ సమస్య లేదు.
సార్ అంటే ఎందుకు సార్, అంటే మనస్పర్ధలు ప్రధానంగా రావడానికి ఎందుకు అంటే మీరు మండలాధ్యక్షుడైనప్పుడు ఎమ్మెల్యేకు స్థానికంగా అంటే కేవీఎన్ రెడ్డి గారు సీఎం కాకముందు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూర్చొని మీకు ఈ అవకాశం కల్పించడం జరిగింది వాస్తవంగా.
అవును,
అప్పుడు ఒక ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ఉన్నటువంటి వంశీకృష్ణ అప్పుడు లేడు, ఆ సందర్భంలో లేడు కాబట్టి ఒకవేళ నేను లేను, నాకు తెలియకుండానే ఈ మండలాధ్యక్ష ఎంపిక జరిగిందనే కోణంలో ఆయన మనసులో ఏమైనా ఉంది అని మీరు అనుకుంటున్నారా?
ఉండొచ్చు ఉండొచ్చు అట్లా ఉండే ఇటే చేస్తున్నాడో మరి. వాడు నేను అనుకున్న వ్యక్తికి రాకపోయా అనేది ఇట్లా ఉందో ఏమో మరి. వాడు ఆయన పెట్టింది ఏంటంటే మా పెద్ద మనిషి మంచిగా ఉంటుంది పని చేస్తాడని చెప్పి పెట్టిండ్రు. ఈయనకు అట్లా లేకుండొచ్చు.
ఇప్పుడు ఇన్నేళ్ల పాటు సుమారు ఒక రెండు దశాబ్దాల వరకు ఎమ్మెల్యేగా అవకాశం రానటువంటి వంశీకృష్ణ ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ విధంగా సొంత పార్టీ కార్యకర్తలు దశాబ్దాలుగా పార్టీలో కొనసాగుతున్నట్టు పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి ఇలాంటి సీనియర్ నేతలను ఒక విధంగా మనోవేదనకు గురి చేయడం అనేది ఆయన వ్యక్తిగతంతో పాటు అదేవిధంగా పార్టీ కూడా తీవ్రంగా నష్టం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మిమ్మల్ని నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామీణ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, వాళ్ళు కూడా ఒక విధంగా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. దీనికి ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు ఇది పులి స్టాప్ పడాలంటే ఆయన పిలిచి మండలం ఉన్న పెద్ద మనుషులు పిలిచి ఈ ఇబ్బందులు ఉన్నాయి, దీన్ని సరి చేయాలి, సరి చేస్తేనే సరి అవుతుంది అనేది నేనంటే నేనేమంటున్నా అంటే ఇది పెద్దోడి దృష్టికి పోతేనే ఇది సెట్ అవుతుంది.
సార్ అంటే ఎట్లా సార్? అంటే ప్ర ప్రధానంగా అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ మధ్యలో అంటే ఎమ్మెల్యేలు ముఖ్యమైన మండల స్థాయి మండల అధ్యక్షులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఈ స్థాయి లీడర్లతోని ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ వస్తాయి. స్థానిక సంస్థల్లో ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఆ ఎఫెక్ట్ అనేది సర్పంచ్ అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా పడే అవకాశం ఉంటుంది కదా సార్, దాన్ని ఎట్లా ఏ విధంగా మీరు?
ఇప్పుడు ఎట్లా అంటే సార్, ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు లోకల్ బాడీలో ఈ గ్యాప్ వస్తే ఇప్పుడు గ్రూపులు అవుతాయి.
అవును
ఈ గ్రూపులు అయ్యి ఏం చేస్తాయి, మనమే ఓడగొట్టుకుంటున్నాం.
అవును
ఆ పని కాకూడదు, కానీ సమన్వయం చేయాలి. సమన్వయం ఎవరు చేయాలి? ఇప్పుడు ఎమ్మెల్యే చేయాలి.
అవును
ఆయన ఏమంటాడు, ఈ మండల కాడికి మీరే చేయాలంటే ఇప్పుడు వాడు మనకినడు,
అవును అవును
చేయాలి. పోని మనకినాలంటే మేము ఏదైతే డిసిషన్ తీసుకొని చేస్తామో దాన్ని ఓకే అనాలి, దాన్ని ఓకే అనాలి.
దాన్ని ఓకే అనాలి.
దాన్ని ఓకే అనకపోతే కాదు, ఆ పరిస్థితి కావాలి.
అవును
మరి ఆ పరిస్థితి చేసేటట్టు కనపడదు. అందుకని ఈ పరిస్థితి ఇప్పుడు కావాలంటే మళ్ళీ అంతా సమన్వయం అయితేనే లోకల్ బాడీలలో నెట్క రాగలుగుతాం. పరిస్థితి కూడా ఇంకా ఏం చెడిపోలేదు, ఇంకా ఉంది. నిన్న మొన్న ఎందుకంటే ఆ బియ్యం గియ్యం ఇవన్నీ కొన్ని ఇప్పుడు ఆ కరెంటుది, బియ్యాన్ని, తర్వాత బస్సులది, తర్వాత ఆ సిలిండర్లది, ఇవన్నీ కొన్ని పని చేస్తుండే, ఇంకా ఏం పడిపోలేదు, పరిస్థితి బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ సమన్వయం కావాలి, సమన్వయం కావాలి.
సార్
ఇప్పుడు vangur మండల్ ఎట్లంటే చాలా రాజకీయంగా చాలా చైతన్యవంతమైంది.
సార్
చాలా చైతన్యవంతమైంది. ఎందుకంటే ఇంతకుముందు దేవరకొండ కాడ నుంచి మా రోడ్డు దాటితే అవతలకి పోతే కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయి. ఆ భావాలు ఇక్కడ పాకినాయి. చాలా చైతన్యవంతమైన మండలం. ఈడ పనిచేయడం చాలా కష్టం, చాలా అదిగా ఉంటేనే పని చేయగలుగుతాం.
సార్
అది అందుకనే ఇప్పుడు ఈడ సమన్వయం కావాలంటే మరి ఓ కమిటీ వేస్తారా లేకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు చేసి చేస్తే తప్పిస్తే లే కష్టమవుతుంది.
అంటే ప్రధానంగా అంటే ఈసారి అంటే ఈ ఈ ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు cmrevanthreddy achampet నియోజకవర్గానికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చెంచులకు సంబంధించి కావచ్చు, ఇక్కడ జీవనం సాగించే వ్యక్తులు జీవన వాళ్ళ జీవితాల్లో వెలుగులు నిండే అవకాశం లేదంటే మార్పు వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా సార్?
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు గతంలోకి చూసుకుంటే ఇప్పుడు ట్రైబల్ ఏరియా అప్పర్ ప్లాట్, ఆ ప్రాంతం అప్పటికి ఇప్పటికి కొంత మార్పు వచ్చింది. పని అనేది పని అనేది అది అది కూడా ఎప్పటి సంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే బీదోళ్ళ గురించి ఆలోచన చేస్తారు. తదిమ గవర్నమెంట్లు ఏవొచ్చినా ఆలోచన చేయలేదు. ఇప్పుడు ఆ చెంచుల గురించి అప్పటి సంది ఇప్పుడు ఇందిరాగాంధీ కాడ నుంచి కూడా డెవలప్మెంట్ కొరకు చేసుకుంటూ వస్తుండ్రు. కొన్ని పెంటలకు కరెంట్ అయింది, కొన్ని పెంటలకు రోడ్లు అయినాయి, కొన్ని పెంటలకు కాలేదు, కొందరికి ఇండ్లు అయినాయి, వాళ్ళకు వ్యవసాయ పనిముట్లు అవన్నీ ఇస్తుండ్రు. ఇవన్నిటితో పాటు ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చి చేసే కార్యక్రమం కూడా మంచి కార్యక్రమం, దాంతో వాళ్ళకు ఉపయోగం అవుతుంది. రేపు రేపు డెవలప్మెంట్ అయితేనే ఉంటుంది. కానీ ఎట్ ఏ టైం డెవలప్మెంట్ అయితే కాదు, టైం పడుతుంది, టైం పడుతుంది. కానీ అన్ని గవర్నమెంట్లు అట్లే చేసుకుంటూ వస్తున్నాయి, ఈ పాటికి అవునేమో. కానీ కానీ అప్పటికి నేను ఫస్ట్ మహేంద్రనాథ్ ఎంబడి తిరిగినప్పటికి ఇప్పటికి ఓ సిక్స్టీ పర్సెంట్ మార్పు ఉంది, మార్పు వచ్చింది. ఇంకా ఇంత కూడా వస్తుందని అనుకుంటున్నాను నేను.
అంటే ప్రధానంగా సార్ అంటే కాంగ్రెస్ పార్టీలో ఇంత సీనియర్గా కొనసాగుతున్న మీరు అంటే దశాబ్దాలు కొనసాగుతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ తెలుసు పండితరావు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే పండితరావు. ఇంత సీనియర్ నేతని ఈ విధంగా మనోవేదనకు గురి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు సార్?
ఇది ఇదేం కరెక్ట్ కాదు, నా ఒక్కని కాదు. ఇప్పుడు ఈ సీనియర్స్తో ఏది కాదు, వీళ్ళని తీసి పక్క పెడతాము సీనియర్లు అంటే అది కాని పని. కానీ ఇప్పుడు కాకపోతే వాళ్ళు వీళ్ళు కలిస్తే అవుతుంది, కలిసి పని చేయాలి, ఆ సమన్వయం చేయాలి. ఆ సమన్వయం చేయకుండా ఊర్లు ఉంటే ఇప్పుడు పండితరావు ఉన్నాడు, సీను ఉన్నాడు, నన్ను పక్క గుంజుతావు, నీవు నిన్ను పక్క ఈ ఈ కార్యక్రమం చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ద్వంద్వ పరిపాలన చేసే వ్యవహారం ఉన్నది ఉంటే కాదు. అందుకనే ఏదైనా ఒక సింగిల్ సింగిల్ పరిపాలన ఉంటేనే అవుతుంది. ఆ విధంగా చేస్తే అవుతుంది, కాదనేది కాదు. కానీ వీళ్ళు చేసేది ద్వంద్వ పరిపాలన, అది మర్చిపోవాలి, అది విడిచిపెట్టాలి. ఒక ఊరుంది, ఒక మాట అంటుండా, నాకు గొప్ప చెప్పి పండితరావు గొప్ప చెప్పినాం, వీడు మంచి చేస్తున్నా చెడు చేస్తున్నా వీని మీద అబ్జర్వేషన్ పెట్టు.
వీడు చెడు చేస్తే నువ్వు బాబు నువ్వు చెడు చేస్తున్నావు దిగిపో అని చెప్పు, ఇంకో ఇంకో నువ్వు మంచో నువ్వు చూసుకొచ్చి పెట్టు. అట్లా అంటే ఏమని మాట్లాడతారు వీళ్ళు? ఆ మూడు నెలలకు కోడు ఆరు నెలలకు కోడు పెడితే ఎట్లా అంటే, అరే నువ్వు పెట్టేటప్పుడే ఇప్పుడు ఈ మనిషి అయితే చేయగలుగుతాడు, ఈయనతోనైతేనే అవుతుంది, ఈయన భావాలు ఎటువంటివి, ఈయన ఎప్పటిసంది ఉన్నాడు, ఏ విధంగా చేస్తున్నాడు, ఎట్లున్నాడు అనేది అటువంటి భావాలు కలిగిన పెట్టు.
అదే
ఎందుకు చేయడు? ఒక మాట కట్టుబడి ఉండి పని చేసేటోని పెట్టండి, పెడితే అవుతుంది. కానీ ఎవరినో నీకు ఇష్టం వచ్చిన పనికి వాళ్ళ కూడా తెచ్చి పెడితే అదే పరిస్థితి ఉంటుంది, దాందే ఉంది.
సార్ సార్ అంటే ఇది కేవలం achampet నియోజకవర్గమే కాదు సార్, cmrevanthreddy సొంత నియోజకవర్గమే కాదు. ప్రధానంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఆ పార్టీలకు వెళ్ళడం పరిపాటి. చాలా నియోజకవర్గాలు ఇదే జరుగుతుంది. అనేక మంది ఎమ్మెల్యేల దగ్గర ఇదే ప్రస్తావన, ఇదే సమస్యలు అనేది కొనసాగడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా పార్టీ ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన నిజమైన కార్యకర్తలు కావచ్చు, నాయకులు అన్నప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఈ రాజకీయ పరంపరకు సంబంధించి, ఈ సొంత పార్టీకి సంబంధించిన నాయకుల వేధింపులకు సంబంధించి, మనోవేదనకు సంబంధించిన అంశం అనేది ఎప్పటికీ ఫుల్ స్టాప్ పడుతుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు అది పులి స్టాప్ పడాలంటే ఒకటే మార్గం. ఏంటిది? ఏం చేయాలి? ఇప్పుడు అసలైన కాంగ్రెస్ పార్టీడు ఎవడు వాడిని గుర్తించి ఎవడైనా కొత్తోడు వస్తుందంటే వాడిని ఒక నాలుగేండ్ల మూడేండ్ల ఐదేండ్ల దానికనే అక్కడనే ఉంచు, వాడు ఏం చేస్తాడో తెలుస్తుంది. ఓ ఆ విధంగా వచ్చిన వాళ్ళని తీసుకోవాలి. అట్లా కాకుండా ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ముందర తీసుకో, ఏంది ఇది, ఇది ఇదేం పద్ధతి? నువ్వు అదే వాడు వస్తే వచ్చినాక వానికి ఏ పదవి ఏది ఇవ్వకూడదు. పార్టీలో ఒక మూడేళ్ళు పనిచేయి, పని చేసినాక వాని పని ఎట్లుంటుంది, వాని పనితనం ఎట్లుంటుంది అవన్నీ తెలుస్తాయి. తెలిసినాక తీసుకో, వానికి ఏదన్నా ఇవ్వచ్చు. కానీ వచ్చేదాడు నువ్వు ఈ పని చేయి ఆ పని చేయి అని తలిగిస్తే గిట్లే అవుతుంది. ఇప్పుడు జరిగేదే అది కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు అదే నువ్వు బీజేపీలో పోయేదాడు ఎవరికన్నా పోస్ట్ ఇస్తుండ్రా?
ఇయర్ అవును, ఇయర్ ఇయర్ సార్ ఇయర్.
ఇస్తారా? కమ్యూనిస్టులు ఇస్తారా? మరి ఇండ్లెందుకు ఇండ్లెందుకు పోస్టులు ఇస్తారు? అప్పుడు నా నా నేను ఒక ఎమ్మెల్యేని అనుకో, ఎమ్మెల్యే వచ్చినా నువ్వు అదే పది పెట్టు, మూడే ఒక మూడేళ్ళ దానికి పని చేయి, అప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాము. కానీ ఆడంగా వచ్చేట వల్ల వస్తా అంటే తీసుకొని టికెట్ ఇస్తే గిట్లే ఉంటుంది మరి.